Hello hi. ఇప్పుడు మనం bharani nakshatra 4వ పాదంలో జన్మించిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఈ మూడో పాదం వాళ్ళకి శని ఎలా ఇబ్బంది పెడతాడో, ఈ నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి కూడా శని ఇబ్బంది పెడతాడు. ఈ రెండు పాదాలకి కామన్ అనమాట. ఇది bharani 3, 4 పాదాలు ఎవరు జన్మించినా కూడా వీళ్ళకి ఏంటంటే శని ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పాలి. మనం ఇంతకుముందు చెప్పాం, మూడో పాదంలో వీడియో చేశాను. ఈ మూడో పాదంలో వీడియో ఏదైతే చేశానో భరణి నక్షత్రానికి అయ్యే ప్రాబ్లమ్స్ ఈ నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి కూడా వస్తుంది bharani nakshatra. అది ఇక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇక్కడ శని ఇబ్బంది పెడతారు. కాకపోతే మూడో పాదంలో పుట్టిన వాళ్ళకేమో భోగాంశ తొలవుతుంది కాబట్టి వాళ్ళ జీవితంలో భోగాలు ఒక రకంగా ఉంటాయి. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి ఆ భోగాలు ఉండవు అని చెప్పాలి. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుందని చెప్పాలి. అర్థమైందా? ఇది మనకి నవాంశల అంశాన్ని బట్టి తెలుస్తుంది. కానీ వాస్తవంగా ఇబ్బంది పెట్టేది మాత్రం శని ఇబ్బంది పెడతాడు. ఈ రెండు పాదాల వాళ్ళు మాత్రం శని పరిహారం చేసుకోవాలి. మేము శని పరిహారం అంటే ఏంటి? మామూలుగా శివాలయంకి అభిషేకాలు చేసుకోవచ్చు మనం, లేదా శనేశ్వరుడికి శనివారం శనివారం లేదా తైలాభిషేకం చేయటం. ఇంకా ప్రతిరోజు అయితే కనుక మీరు తినే అన్నం మధ్యలో మొదటి ముద్దను తీయటం, అందులో కొద్దిగా మినుములు నువ్వులు ఈ రెండింటిని కొద్దిగా మిక్స్ చేసుకుంటే పిండి వస్తుంది. ఆ పిండిని ఒక చెంచాడు పిండి కలిపి ఆ ముద్దలో దాన్ని ముద్ద చేసి ఏదైనా రావి చెట్టు ఆకులో పెట్టి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు తిరగటం, దిష్టి తీపించుకుంటాం. దీన్ని తీసుకెళ్ళి ఇంటికి దక్షిణ ముఖాన దక్షిణ భాగంలో ఏదైతే ఉంటుందో దక్షిణ భాగాన్ని పెడితే కనుక ఈ పక్షులు అయితే తినటం వల్ల ఈ శనిగ్రహానికి పరిహారం జరిగిందని చెప్పాలి. ఎవరికి? మూడు పాదం అనగానే bharani నాలుగో పాదం. ఇంకా మిగతా అంతా నేను మూడో పాదంలో చెప్పాను, ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి శని వల్ల. నాలుగో పాదంలో వాళ్ళకి కూడా ఇంచుమించు శని వల్ల అలాంటి ఇబ్బందులే వస్తాయి. ఓకేనా? Thank you very much. మీరు ఒకసారి మూడో పాదం వీడియో చూస్తే మీకు నాలుగో పాదానికి ఏ ఇబ్బందులు వస్తాయి తెలుస్తుంది. పరిహారం అయితే ఒకటే, శని పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి మీరు మర్చిపోకుండా. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని చేస్తే మీకు ఎవ్రీ వీడియో మీకు అప్డేట్ వస్తుంది. మీకు ఎవ్రీ వీడియో అప్డేట్ వస్తుంది కాబట్టి మీరు మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఆ నక్షత్ర పాదాల్లో పుట్టిన వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు కూడా సొంతంగా రెమెడీలు చేసుకున్న తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి thank you very much.